మన వికలాంగులందరూ మన కోర్టు జీవో ప్రకారము మనకు ఐదు పర్సెంట్ జీవో ఉన్నది కాబట్టి వికలాంగులకు మన వికలాంగుల సంస్థలు కోర్టు జీవో ప్రకారంగా మనకు వికలాంగులకు ఏ విధంగా అమలు చేయాలో ఆ ప్రభుత్వం చేయాలి. అందు నుంచి మన కోర్టు తరపు నుంచి జీవో ఉన్నది, ఆ జీవో ప్రకారం ఇవ్వాలని నేను మేము అందరు ప్రభుత్వం కోరుతున్నాను. అదేవిధంగా మాకు ఐదు పర్సెంట్ శాతం వికలాంగులకు ఇవ్వాలి. మీరు వికలాంగుల పరిస్థితి ఏంది ఏం కథ అని మీరు కనుక్కుంటలేరు. వికలాంగులకు ఎలక్షన్ వచ్చినప్పుడు వికలాంగులకు ఓడుతున్నారు, ఓట్లు వేసుకుంటున్నారు, అవతల దాటుతున్నారు. అదే విధంగా మాకు ఐదు పర్సెంట్ ఇస్తే మాకు కూడా హక్కు ఉంటుంది వికలాంగులకు. మీరు మాకు వికలాంగులకు ఎందుకు ముందు ఇస్తలేరు? ఎందుకు గవర్నమెంట్ ప్రభుత్వం జీ కోర్టు జీవో ప్రకారం మాకు వికలాంగులకు ఎందుకు చేస్తలేరు? అదే విధంగా అడుగుతున్నాం మేము ప్రభుత్వం. కాబట్టి మీరు దయచేసి మాకు ఐదు శాతం ఏంటి ప్రతి విలేజ్లలో, కానీ ప్రతి విలేజ్లలో మళ్ళా మండల్ లెవెల్లో, డిస్ట్రిక్ట్ లెవెల్లో, మున్సిపాలిటీ లెవెల్లో వికలాంగులకు ఐదు పర్సెంట్ ఏంటి. ప్రతి వికలాంగులకు ఎక్కడ ఇస్తున్నారు? ఒక వార్డ్ నెంబర్ ఇస్తున్నారా, ఒక జడ్పీటీసీ ఇస్తున్నారా, లేదా మీరు ఒక ఎంపీ పోస్ట్ ఇస్తున్నారా, లేక ఏదైనా పోస్ట్ మినిస్టర్ కూడా వికలాంగులకు కేటీ ఇచ్చిరా చెప్పండి మీరు ప్రభుత్వం నుంచి. ఆ విధంగా కాకుంటే మేము వచ్చే వచ్చే ఎలక్షన్ అలా మా వికలాంగులకు ఐదు శాతం ఇవ్వకపోతే మేము కనీసం పోరాడతాం, మొత్తం ధర్నాలు కూర్చుంటాం. మా వికలాంగులకు మీ మీరు మాకు సహకరించండి, సహకరించండి. ప్రతి వికలాంగులకు చిన్న చూపు చూస్తున్నారు కాబట్టి మీరు దయచేసి వికలాంగులకు అలాంటి మీరు ఒక తమ్ముళ్ళు, మీరు ఒక అన్నలు మాకు వికలాంగులకు సహకరించి మేము కూడా మీ ఎంబడి ఉంటాం, మీరు మా ఎంబడి ఉంటాం. అదే విధంగా మీకు ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న, పక్కనున్న గంటను నొక్కండి. గంటను నొక్కితే మేము ఎప్పుడు ఏ వీడియో disability గురించి పెట్టినా కానీ మీకోసం వెరిఫికేషన్ వస్తూనే ఉంటుందన్న. గంటను నొక్కండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు పనులు చేయండి అన్న. ఇంకోటి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అన్న. మన disability ఛానల్ అన్న ఇది, మనమే సపోర్ట్ చేసుకోవాలి. అదే అన్న. Thank you.